హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను rose పెటల్ తో లిప్ బామ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లాస్ట్ video లో బీట్రూట్ లిప్ బామ్ చేసి చూపించాను. 2 మిలియన్ వ్యూస్ వచ్చాయి. Thank you so much. 2 million views వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. Rose petals lip balm కూడా చాలా చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా రెడ్ గా ఉన్న rose petals ని 1 కప్ తీసుకుంటున్నాను నేను. video లో చూపిస్తున్నట్టుగా రోజ్ పెటల్ ని ఇలా దంచిన తర్వాత 3 tea spoons coconut oil add చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే గీని కూడా యాడ్ చేసుకోండి. బీట్రూట్ ని తీసుకొని హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ బీట్రూట్ తురుముని తీసుకొని ఇందులోనే యాడ్ చేసి మళ్ళీ దంచుతున్నాను. video లో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు ఇందులోని rose petals వాటర్ అంతా తీసేయాలి. దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్ లో పెడితే 2 మిక్స్ అవ్వవు. సో అందుకని డబుల్ బాయిలింగ్ మెథడ్ యూజ్ చేయాలి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్ యూజ్ చేసి బాగా కలిపితే ఇలా అంతా మిక్స్ అవుతుంది. చాలా వరకు పాడైపోయింది వేస్ట్ అంటున్నారు, అస్సలు పాడవదు, ఫ్రిడ్జ్ లో పెట్టాలి. ఇది ఫేక్ video అస్సలు కాదు, 100% ట్రూ, నమ్మాలి మీరు. ట్రై చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.